హాయ్ అండి, welcome back to It's me Latha. This is Latha. One more mini vlog అనమాట. ఈ వ్లాగ్లో వచ్చేసి సండే స్పెషల్. సండే స్పెషల్ ఏమో కానీ నాకైతే స్పెషల్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే మా హస్బెండ్ నన్ను తీసుకెళ్తున్నారు కాబట్టి నాకు స్పెషలే అండి. పానీపూరి తినడానికైతే వెళ్తున్నాము. మన ఆడ లేడీస్ ఏమైనా కొంచెం అల్పజీవులండి. ఎందుకంటే చిన్న చిన్న వాటికే సంతోషపడిపోతాం కదా. చిన్న చిన్న వాటికి కూడా ఫీల్ అవుతాం అనుకోండి, అది పక్కన పెట్టేసి చిన్న చిన్న వాటికే బాగా సంతోషంగా ఫీల్ అయిపోతాము. నేను ఎప్పుడో మధ్యాహ్నం నుంచి అడిగితే గోకి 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 పుండై ఇప్పుడు లేసారనమాట మా ఆయన. ప్రజెంట్ అయితే వచ్చి తిన్నాము. తిన్నాము కాదు, తిన్నాను. తిని నేను ఇంకా పిల్లలకి పార్సల్ తీసుకున్నాను అనమాట. అప్పట్లో అంటే ఒక 2012, 2013, ఒక 10 ఏళ్ళ వెనకతల. అప్పట్లో 10కి 10 పూరీలు వచ్చాయన్నమాట. 5 రూపాయలు తింటేనే చాలా బాగా అనిపించేది. ఇప్పుడు 20 రూపాయలు, 30 రూపాయలు తింటున్నా కానీ అవ్వట్లేదు అనమాట. ఇప్పుడు 10కి 4 పూరీలు మాత్రమే. అంతకుముందు మొన్నటిదాకా కూడా 5 ఇస్తున్నారు. అన్ని రేట్లు పెరిగిపోయాయి కదా, పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఏదో సర్దుకోవాలి మనం కూడా, అంతే కదండి. పానీపూరి అయితే సూపర్గా ఉంది. తినేసి ఇంకా మేము పార్సల్ తీసుకున్నాం అన్నమాట. ఆయన బయట ఏం తినరన్నమాట, కొంచెం హెల్త్ రిస్ట్రిక్షన్స్ ఎక్కువ ఉంటాయి. సో ఆయన ఏం తినరు. మనం ఓర మాసు మామూలుగా కాదు, ఏదైనా భయంకరంగా తింటామన్నమాట. ఇంకా మన పార్సల్ వచ్చేసింది కాబట్టి మనం మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. అసలే మా పాపకు చెప్పి వచ్చానమాట. ఆమె వెళ్ళేటప్పుడు మాత్రం చెప్పింది, మమ్మీ ఎక్కడికి వెళ్తున్నావు అని. బయటకు వెళ్తున్నా, నాకేమన్నా తినడానికి తెస్తావా అని. నేను చెప్పకముందే చెప్పింది అనమాట, మమ్మీ పానీపూరి తీసుకురావా అని. వాళ్ళకి చెప్పలేదు, నేను చెప్పకుండానే వచ్చానమాట. ఈ వీడియో కానీ చూసారనుకోండి, ఇంకా నాకు వారం రోజులు ఉంటుంది. అసలే పండగ సీజన్ కాబట్టి షాపులన్నీ రెడీ అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఇవి షాపింగ్ మాల్స్ అయితే భయంకరంగా రెడీ అయిపోయాయి, చూసారా, భయంకరంగా ఉంది, బాగా రెడీ చేసేస్తున్నారు.